అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పిల్లలకు ప్రతి తల్లిదండ్రులు ఏమి ఇవ్వాలి అనేది తెలుసుకుందాం. పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకు ఆస్తులు ఇవ్వాలని, మంచి చదువులు చదివించాలని ఆశపడుతూ ఉంటాం. ఇంకా మనం వాళ్ళ కోసం చాలా ఆలోచిస్తూ ఉంటాం, చాలా కష్టపడుతూ ఉంటాం. కానీ వాటన్నిటికంటే ముందుగా ముఖ్యంగా మనం పిల్లలకి ఇవ్వాల్సింది ఒకటి ఉంది. అది ఏంటి అనేది ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం. ఒక తండ్రి రోజులా చీకటి పడ్డాక చాలా ఆలస్యంగా ఇంటికి చేరుకున్నాడు. ఆఫీస్లో పని ఎక్కువగా ఉండడంతో అలసిపోయి చాలా చిరాగ్గా కూడా ఉన్నాడు. తండ్రి కోసం అతని పది సంవత్సరాల కొడుకు గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ బాబు ఆ తండ్రిని చూసి, నాన్న నిన్నో ప్రశ్న అడగనా అని అడిగాడు. తండ్రి ఏమిటి చెప్పు అన్నాడు. అప్పుడు ఆ బాబు ఇలా అన్నాడు, గంటకి నువ్వెంత సంపాదిస్తావు అని అడిగాడు. కొడుకు ప్రశ్న వినగానే తండ్రికి చాలా కోపం వచ్చింది. చిన్నపిల్లవాడివి, నీకెందుకు, అయినా నీకు సంబంధం లేని విషయం ఇది అన్నాడు. అప్పుడు ఆ బాబు, నాన్న నాకు తెలుసుకోవాలనుంది, ప్లీజ్ చెప్పవా నాన్న చెప్పవా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు తండ్రి మనసులో లెక్కించుకుని నేను గంటకు రెండు వందల రూపాయలు సంపాదిస్తానని చెప్తాడు. అప్పుడు ఆ బాబు, నాన్న నువ్వు గంటకు రెండు వందల రూపాయలు సంపాదిస్తావు కదా, నాకు ఒక వంద రూపాయలు ఇవ్వవా అని అడుగుతాడు. దానితో ఆ తండ్రి తన కోపాన్ని ఆపుకోలేక వాళ్ళ బాబుని ఒక చెంపదెబ్బ కొట్టి నీ గదిలోకి వెళ్ళిపో అంటూ గట్టిగా గద్దించాడు. అప్పుడు ఆ బాబు తన గదిలోకి వెళ్ళి చాలా బాధతో కూర్చుని ఉంటాడు. చాలాసేపటి వరకు ఆ తండ్రికి కోపం తగ్గలేదు. డబ్బులు కావాలంటే మామూలుగా అడగొచ్చు కదా, ఎంత ధైర్యం, నా సంపాదన కనుక్కుని నీ అరగంట సంపాదనే కదా వంద ఇవ్వమని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తాడా అని అనుకుంటాడు. ఓ గంట తర్వాత తండ్రి కోపం కొంచెం తగ్గింది. తను తొందరపడి కొట్టకుండా ఉండాల్సింది, నిజంగా ఏదైనా అవసరం కలిగి డబ్బులు అడిగాడేమో అని అనుకుంటూ కొడుకు గదిలోకి తండ్రి వెళ్తాడు. అప్పుడు వాళ్ళ బాబుతో, సారీరా, అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చానుగా, అందుకే చిరాగ్గా ప్రవర్తించాను, ఇదిగో వంద రూపాయలు అంటూ వంద నోటు ఇచ్చాడు. ఆ కుర్రాడు ఆ డబ్బులు తీసుకుని తన టేబుల్ దగ్గరకు పరిగెత్తి తన దాచుకున్న డబ్బులు కూడా తీసుకుని లెక్కించసాగాడు. అది చూసి తండ్రికి మరలా కోపం వచ్చింది. అయినా కంట్రోల్ చేసుకుని, నీ దగ్గర డబ్బులు పెట్టుకుని మళ్ళీ నన్ను ఎందుకు అడిగావు, అంత డబ్బుతో ఏం చేస్తావో అని అడిగాడు తండ్రి. డబ్బులు లెక్కించడం పూర్తవగానే ఆ కుర్రాడి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. నాన్న, ఇప్పుడు నా దగ్గర రెండు వందలున్నాయి, నేను మీ గంట టైంని కొనుక్కోగలను. నాన్న, రేపు మీరు ఒక గంట ఇంటికి త్వరగా రండి, నేను మీతో ఆడుకోవాలనుకుంటున్నాను, నా సమయాన్ని మీతో గడపాలనుకుంటున్నాను అని చెప్తాడు.
అప్పుడు ఆ తండ్రికి తను చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటి అనేది అర్థమయ్యి ఆ తండ్రికి మాట కరువయ్యింది. మరి ఈ స్టోరీ లాగానే మన పిల్లల కోసం మనం సమయాన్ని కేటాయించడం లేదేమో ఆలోచన చేసుకోండి. ప్రతి తల్లి తండ్రి కూడా చిన్నపిల్లలైనా లేదంటే కాస్త పెద్ద పిల్లలు ఉన్నా సరే వాళ్ళతో మాట్లాడడానికి, వాళ్ళతో ఆడుకోవడానికి, వాళ్ళతో సమయం గడపడం కోసం మన సమయాన్ని తప్పకుండా కేటాయించాలి. మనం ఇచ్చే ఈ కాస్త సమయం పిల్లలకు వాళ్ళ జీవితాల్లో చాలా మార్పునే తీసుకొస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరొక మంచి వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching.